యాక్చువల్గా ఆ ట్యూన్ కంపోజ్ చేసినప్పుడు గురుగారు నేను ముందు రోజు వెళ్ళాను. యాక్చువల్గా ఒక జామ్ అవుతున్నాం మేము, అల వైకుంఠపురం ఆర్ఆర్ జరుగుతుంది, ఒక 1 వీక్ జామ్ అవుతున్నాం. మార్నింగ్ రమ్మంటున్నారు, నేను అనుకుంటున్నాను మార్నింగ్ రమ్మంటాడు ఏంటి అసలు, నాకు వేరే రైటింగ్ వర్క్ ఉంది అని అంటుంటే ఒక 1 వీక్ లేదు నువ్వు మాట్లాడుతుండు, నువ్వు మాట్లాడుతుండు, నువ్వు నాకు మాట్లాడుతుండు అన్నారు. ఏంటి ఏంటి డార్లింగ్ ఇది అని అంటే లేదు లేదు నువ్వు మాట్లాడుతుండు మాట్లాడు. ఒక 7th day అలా మార్నింగ్ వచ్చాడండి. ఇప్పుడు ఎలా వచ్చారు అలా వైట్ అండ్ వైట్లో వచ్చి అలా కీబోర్డ్లో కూర్చొని అలా ప్లే చేశారు. Then అంటే అసలు ఆప్షన్ కానీ దానికి అసలు డిస్కషన్ కానీ ఏమీ లేదు ఆ ట్యూన్కి. లైక్ you know అంటే నేను చెప్పాను కూడా ఏంటంటే మగవ మగవ సాంగ్కి నేను మీకు జీవితం మొత్తం ఊడిగా చేసేస్తానండి అని చెప్పేసి.